మహిమాన్వితుడు, జగద్రక్షకుడు యేసు మహారాజుకే జై. నా క్రీస్తు తోటి సైనికుడు సిహెచ్ సాంబశివరావు గారు praveen pagadala గారితో మాట్లాడుతూ కొద్ది రోజుల కిందట ఒక ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూలో praveen pagadala గారు చాలా సాఫ్ట్గా మాట్లాడారు. karunakar sugguna గారితో డిబేట్ గురించి, లైవ్ డిబేట్ గురించి ఆ డిస్కషన్ వచ్చిన తర్వాత కూడా చాలా మృదువుగా, చాలా సాఫ్ట్గా మాట్లాడాడు. దానికి సిహెచ్ సాంబశివరావు గారు లాస్ట్లో ముగింపు మాట్లాడుతూ, నేను చాలా హార్డ్గా మాట్లాడదాం అనుకున్నాను ఈ మతోన్మాదుల మీద, praveen pagadala గారి యొక్క మాటలు విన్న తర్వాత నేను మాట్లాడదామన్న మాటలు కూడా విత్డ్రా చేసుకున్నాను. నేను చాలా ర్యాష్గా మాట్లాడతాను మతోన్మాదుల మీద, ఇప్పుడు ఈయనతో మాట్లాడిన తర్వాత నేను కొంచెం పశ్చాత్తాపడుతున్నాను అన్నట్టుగా మాట్లాడారు. praveen pagadala గారు వాడిన వర్డ్స్ అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఈ వీడియోని praveen pagadala గారి యొక్క మాటలు కౌంటర్ ఇస్తూ, కుక్క కరుణాకర్ గాడు, పాస్టర్ల పెంట అమృతములాగా ఆప్యాయంగా తినే కరుణాకర్ గాడు praveen pagadala గారి మాటలను కూడా దారుణంగా వక్రీకరించాడు, ఆయన్ని అవమానించాడు. చూడండి,
పగడాల గారు, ఇక్కడ మీరు మరీ ఫాలోవర్స్ అని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఫాలోవర్స్ అంటే ప్రజలు, వాళ్ళేమి రాళ్ళు రప్పలు కాదు. నేను అక్కడ మాట్లాడింది ప్రజామోదం ఉన్నవాళ్ళు అంటే మీరు ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఉన్నారు. క్రైస్తవులు మిమ్మల్ని పాస్టర్గా యాక్సెప్ట్ చేశారా, లేకపోతే స్వయం ప్రకటితంగా మీ అంతటికి మీరే పాస్టర్ అని చెప్పుకుంటున్నారా? ప్రజలు మిమ్మల్ని ఆమోదించినట్లయితే, మీకు ప్రజామోదం ఉన్నట్లయితే, ప్రజలలో మీకు గుర్తింపు ఉన్నట్లయితే రండి డిబేట్ చేద్దాం. లేదు నా దగ్గర ప్రజల్లో గుర్తింపు లేదు కానీ పట్టా ఉందండి, నేను పాస్టర్నని అంటారా? ఆ పట్టా తీసుకెళ్ళి మడిసి కింద పెట్టేసుకోండి. ఇది నేను చెప్పేది.
సోషల్ మీడియాలో ఫాలోవర్స్, ఎడ్యుకేషన్కి థియాలజీకి సంబంధించిన సర్టిఫికెట్ల గురించి మాట్లాడుతూ, సబ్స్క్రైబర్స్ అంటే ఫాలోవర్స్ అంటే ప్రజలే, ప్రజాబలం కూడా చాలా అవసరం అని వాడి వెనక తలతిక్క ఫాలోవర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు. మాట్లాడితే మాట్లాడాడు, ఆ సర్టిఫికెట్ని చించి కింద పెట్టుకో అంటూ ఆయన అవమానించాడు.
కుక్క కరుణాకర్ గారితో నేను చెప్తున్నాను, అరే నువ్వు నా పుస్తకాలను ఓడిస్తే పాస్టర్లకు ఇస్తానని చెప్పిన నువ్వు 10 లక్షల రూపాయలు, నన్ను డిబేట్లో ఓడిస్తే ఇస్తానని చెప్పిన కోటి రూపాయల శివశక్తి కార్యాలయం, దాన్ని కూడా అమ్మి డబ్బులుగా చేయి. ఆ కోటి ప్లస్ 10 లక్షలు మడిచి బ్యాగ్లో పెట్టుకో. నో సారీ, బ్యాగ్ కాదు, బ్యాగ్లోనే పెట్టుకో. పట్టవగా అంటావేమో, నీతో పాటు ఆ కార్యాలయంలో మతోన్మాదులు ఉన్నారుగా, వాళ్ళకి పెట్టు. నాకు తెలుసు కరుణాకర్ గాడి, కుక్క కరుణాకర్ గాడి దగ్గర ప్రైజ్ the lord policy పనిచేయదో. praveen pagadala గారిది soft praise the lord policy. వీడి దగ్గర, కరుణాకర్ గారి దగ్గర రైజ్ the rod పాలసీయే కరెక్ట్ అన్నది నా అభిప్రాయం. నేనే కరెక్ట్ అనుకుంటున్నాను వీడికి. సోషల్ మీడియాలో ఫాలోవర్స్ చాలా ఇంపార్టెంట్, ప్రజాబలం అంటున్నాడు. ఒక ఫారెన్ స్టార్ ఉందనుకోండి, ఫారెన్ స్టార్ వాడికి తెలుసు ఫారెన్ స్టార్స్ అంటే ఏంటో. ఆమెకు చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. ఆమె ఆ వీడియో రిలీజ్ అయినప్పుడు ఆమెలో ఏది చూడటానికి వాళ్ళు ఫాలోవర్స్గా మారారా కరుణాకర్గా? ఏం చూస్తారా? ఏం చూస్తారా? ప్రజాబలం. అది ప్రజాబలమా? నీ ప్రజాబలం ఏం చూస్తారు ఫారెన్ స్టార్లో? నిక్కి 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 కుట్లగోవలాగా కళ్ళేసుకొని బూతు ప్రజలరా వాళ్ళు, బూతు బలం అది. కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. మా వీడియోల కింద వాళ్ళ విమర్శలు కూడా చాలా విజ్ఞతతోటి, మర్యాదతోటి, వాళ్ళ విమర్శను కూడా మర్యాదతోటి అప్లై చేస్తారు. అటువంటి వాళ్ళకి తప్పకుండా మేమే సమాధానం ఇస్తాం. ఎక్కువ మంది నీ ఫాలోవర్స్ బూతు కామెంట్లు పెట్టలే నీ బూతు ఫాలోవర్స్ ఫారెన్ స్టార్ని ఫాలో అయ్యే వాళ్ళతోటే సమానం. ఈ మధ్య 2 days back తమిళనాడులో ఒక భార్యాభర్తలు అరెస్ట్ చేశారు యూట్యూబ్ ఇష్యూ మీద. 8 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు చేసే పని ఏంటంటే యూట్యూబ్లో అశ్లీలమైన సంభాషణ, బూతు సంభాషణని వినిపిస్తారు కుర్రోళ్ళని రెచ్చగొట్టడానికి, యవనస్తుల్లో ఉన్న లైంగిక వాంఛల్ని రైజ్ చేసి క్యాష్ చేసుకోవటానికి. 8 లక్షల మంది సబ్స్క్రైబర్స్, నీకుంది ఆఫ్టర్ ఆల్ 1,85,000 మంది అటు ఇటుగా. వీళ్ళు 8 లక్షల మంది ఉన్నారు. ఎందుకు వాళ్ళు సబ్స్క్రైబర్స్ అయ్యారు? నీ లెక్కలో ప్రజాబలం ఏమింటానికి? బూతు.
నీ సబ్స్క్రైబర్స్ అటువంటి వాళ్ళేరా పోరంబోకు నీ మాటలు వినటానికి. వాళ్ళేమో లైంగిక వాంఛలు యవనస్తుల్లో రెచ్చగొడుతున్నారు, నువ్వేమో మత సంబంధమైన మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించడానికి ఒక ఎజెండా ప్రకారం ప్రయత్నం చేస్తున్నావు. praveen pagadala గారు చెప్పింది కరెక్ట్. ఫాలోవర్స్ని బట్టి మనిషి యొక్క స్థాయి నిర్ణయించబడదు. చదువు,సంస్కారం, మాట్లాడే విధానం, ఉన్న సబ్జెక్ట్ దాన్ని బట్టే. పోరంబోకు ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన, బూత్ ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన స్థాయి పెరగదో, పెరిగిన అది స్థాయే కాదు. వీడు vijay prasad reddy గారి వీడియో కూడా కౌంటర్ ఇస్తా ఆయన కూడా అవమానించడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఈ పంది పేరెత్తడం ఎందుకు, ఈ కుక్క పేరెత్తడం ఎందుకు అని కంప్లీట్గా అవాయిడ్ చేశాడు. ఇండైరెక్ట్గా కొన్ని మాటలు చెప్పాడు. దానికి వీడు నా పేరెత్తలేదు కదా, సిగ్గు శరం లేకుండా నేనెందుకు మాట్లాడాలనుకోకుండా మధ్యలో ఇంకొకరిని పెట్టించి వాడు చెంచాగాడిని వాడితో మాట్లాడుతున్నట్టు కౌంటర్ వేయడానికి ట్రై చేశాడు. హో బాబు మోసే బామర్ది, అయ్యా నువ్వు మాకు కొంచెం దారి చూపించు, నీకు ఈ అడవిలో అంతా పరిచయమే కదా, దారి చూపించు అని అడిగినందుకు యెహోవా నిజంగా దేవుడైతే మోషే ఎందుకు బామర్ది సహాయం కోరుకుంటాడు అంట చావలేని ప్రశ్న లేవనెత్తాడు. వాడి దృష్టిలో అది లాజిక్, లాజిక్ ఎలా మిస్ అయ్యాడు అంట. ఈ మధ్య లాజిక్ అనే ఒక ఎంగిలి మాట ఒకటి పట్టుకున్నాడు. ఒరే ఇదే లాజిక్కు మీ ఇంటికి వేసుకోరా, మీ నాన్న మీ అమ్మని కొడుతున్నాడు, దెబ్బలు తట్టుకోలేక మీ అమ్మ ఇంటి బయటకు వచ్చింది, అయినా కూడా మీ నాన్న కొడుతున్నాడు అనుకో కాసేపు. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఎప్పుడైనా కొత్తగా ఊరికి వచ్చినోడు ఈ రకంగా భార్యను పట్టుకొని బజారులో కొడుతున్నాడు, అసలు అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకొని ఉంటాడా, ఏడడుగులు నడుచుంటాడా, అందరి సమక్షంలో తాళి కట్టుంటాడా, నిజంగా వీళ్ళు భార్యాభర్తలేనా, నిజంగా వీళ్ళు భార్యాభర్తలైతే ఈ రకంగా కొడతాడా అని చెప్పి నీ లాజిక్ ప్రకారమే ఆలోచిస్తే భార్యాభర్తలు కొట్టుకునే మాట నిజం. పల్లెటూళ్ళల్లో వీధుల్లో కూడా భార్యలు కొట్టే భర్తలు ఉన్నారు. అలాగని చిన్న గొడవను బట్టి జరిగిపోయిన దాన్ని విశ్లేషించడం కరెక్టా? మీ అమ్మ నాన్నకి పెళ్ళైంది నేను కాదంటలేదు. నీ లాజిక్ అటు అప్లై చేస్తే ఎంత ఇష్యూకైనా, ఎంత పర్మనెంట్ ఇష్యూకైనా ఈ లాజిక్ అప్లై చేయొచ్చు. ఇది అసలు లాజిక్కే కాదు.
మోషే యెహోవా మాట చేతనే, యెహోవా ప్రత్యక్ష చేతనే మిక్స్డ్ పీపుల్తో కలిపి, పిల్ల జల్ల అంతటితో కలిపి 15 లక్షల నుంచి 20 లక్షల మంది ప్రజల్ని నడిపిస్తున్నాడు. విపరీతమైన భయంకరమైన విషసర్పాలతో నింపబడిన ప్రాంతం అది, అడవి. దేవుడు నడిపింపుతో పాటు తల్లి తన బిడ్డను మోసినట్టు ఆ లక్షల జనాంగాన్ని మోసే నడిపిస్తున్నాడు. ఆత్మ సంబంధమైన నడిపింపుతో పాటు శరీర సంబంధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. దాంట్లో భాగంగానే తన బామర్దితో మాట్లాడుతున్నాడు. యెహోవా కల్పిత పాత్ర అయితే బామర్దితో మోషే ఏం మాట్లాడతాడంటే, బామర్ది, హోబాబు, ఈ ప్రజల్ని నేను మోసం చేశాను, యెహోవానే కల్పిత పాత్రను సృష్టించాను, నిజానికి యెహోవా లేదు ఏమీ లేదు, నన్ను నమ్మి ఈ ప్రజలు వచ్చారు, యెహోవా నడిపిస్తున్నాడు అనుకుంటున్నారు, నువ్వు బామర్ది కాబట్టి, నా భార్య సోదరుడు కాబట్టి నీకు చెప్తున్నాను, అదంతా ఒట్టిదే, నువ్వు మమ్మల్ని జాగ్రత్తగా నడిపించు అని చెప్పి బామర్దితో మాట్లాడుకుంటాడు. అలా లేదు కదా బైబిల్లో. యెహోవా మాకిచ్చిన దేశములో తప్పకుండా మీకు బహుమానం ఇస్తాం, ప్రతిఫలం ఇస్తాం, మాకు కొంచెం సహాయం చేయంటున్నాడు. దానికి వీడు పెయింటింగ్ అద్ది, రంగులద్ది, ప్లీజ్ రా మాకు సహాయం చేయరా. నీ లైలాడి మాటలు, తైలాడి మాటలు, పతివ్రత మాటలు నీ వాళ్ళ దగ్గర చెప్పుకోరా, మతోన్మాదుల దగ్గర. ఇక్కడ మొనగాళ్ళు ఉన్నారు, క్రైస్తవుల్లో విశ్వాసుల్లో కూడా మొనగాళ్ళు ఉన్నారు, మొనగాళ్ళు విశ్వాసులు ఉన్నారు. హౌలే ఏం చెప్పాడు బామర్తోటి? మనం మనం ఒకట్రా, యెహోవా కల్పిత పాత్ర అని చెప్పాను, ఒట్టిదే అని చెప్పాడా? యెహోవా మాకు బహుమానం ఇచ్చినప్పుడు నీకు కూడా ఇస్తాం. మోషే దేవుడు నడిపింపుతోటి ఉన్న చాలా విషయాల్లో వీక్. దేవుడు చెప్పని కూడా కొన్ని చేశాడు. అందుకే దేవుడు కోపం వచ్చి వాగ్దాన దేశపు సరిహద్దు దాకా తీసుకెళ్ళి ఇక్కడే నువ్వు చచ్చిపోతావన్నాడు. అది శాపం మోషేకి. గొప్ప ఆత్మ సంబంధమైన ప్రత్యక్షతలు ఉన్నా కూడా ఆ అరణ్యంలో చిన్న చిన్న పొరపాట్లు చేశాడు మోషే. హోబాబుతో చేసింది జాగ్రత్త మాత్రమే. నాయకత్వ లక్షణాల్లో ఒకటి, తన నమ్మి వచ్చిన బిడ్డలందరినీ సాధ్యమైనంత ఎక్కువ కాపుదల వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళని సురక్షితమైన స్థానానికి తీసుకెళ్ళాలి అన్న ప్రయత్నం మాత్రమే. దానికి లాజిక్ అనే పేరు పెట్టి ఆ లాజిక్ యెహోవా కల్పిత పాత్ర అనే లాజిక్కి బొక్క పెట్టే ఒక వీడియో తొందరలో చేయబోతున్నాను. యేసు ప్రభు జన్మ గురించి మాట్లాడినా ఆ వీడియో కూడా నేను బిజీగా ఉండి చూడలేకపోయాను. నా వీడియోల కింద కామెంట్ పెడుతున్నారు, యేసు ప్రభు జన్మ గురించి కుక్క వాగినట్టు వాగాడన్న దాన్ని కూడా కౌంటర్ పెట్టమని. సాధ్యమైన తొందరగా దానికి కౌంటర్ చెప్తాను.
vijay_prasad_reddy గారికి కౌంటర్ అంటూ వీడు మాట్లాడుతూ, రాముడు కోతులతో ఎందుకు బ్రిడ్జి కట్టించాడు, ఎందుకు అడవిలో నడిచాడు అంటే ఆయన మానవుడు కాబట్టి దైవత్వాన్ని ఉపయోగించలేదు అంటూ మాట్లాడాడు.
అప్పుడు కూడా ఆయన ధర్మాన్ని తప్పలేదు. అందువల్ల రాముడు మానవజాతికి ఆదర్శం. రాముడు అతీత శక్తులను ప్రదర్శిస్తే, తన విష్ణుతత్వాన్ని ఉపయోగిస్తే అసలు అవతార ప్రయోజనమే లేదు. కాబట్టి రాముడు సంపూర్ణంగా ఒక మానవుడికి ఉండేటటువంటి పరిమితులకు లోబడి జీవించినవాడు.
ఓకే, మరి అదే లాజిక్ కృష్ణుడు కూడా మానవుడైన దేవుడే కదా, మరి ఆయన మానవుడుగా ఉండి దేవుడి లీలలు ప్రదర్శించాడే, అది మంచి కోసం కాదు. ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే బట్టలు ఎత్తుకొని పోవటం, ఇటువంటి నేర ప్రవృత్తిని ప్రేరేపించే మాటలు, నేరం చేసే పనులు చేశాడే అంటే వీడు దానికి వ్యతిరేకంగా, రాముడికి వాడిన లాజిక్కి వ్యతిరేకంగా ఆయన మనిషిగా ఉన్న దేవుడే కానీ లీలలు ప్రదర్శించాడు అంటున్నాడు. లీలలు అంట,
ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే, శ్రీకృష్ణుడు లీలలు ఉంటాయి కదా, ఆ లీలలు వీళ్ళకి అర్థం కావు. ఆ శ్రీకృష్ణుడు దేవుడైతే యశోద తాడుతో కట్టేస్తే ఆ తాడుకు బందీ అయిపోతాడా? మరి శ్రీకృష్ణుడు దేవుడైతే ఎన్నపోస దొంగతనం చేస్తాడా? ఇవి వీళ్ళకి వచ్చే సందేహాలు. ఆయన కొన్ని లీలలను ప్రదర్శిస్తూ ఉంటాడు. వాళ్ళు అవతారంలో ఉన్నారయ్యా. శ్రీకృష్ణుడికి అవతార ప్రయోజనం వేరు, అవతార ఉద్దేశం వేరు. రాముడి యొక్క అవతార తత్వం వేరు. రాముడు పరిపూర్ణ మానవుడిగా ఉన్నాడు, ఆ క్యారెక్టర్ వేరు. శ్రీకృష్ణుడు తన యొక్క దైవత్వాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. కానీ కొన్ని సందర్భాలలో తన యొక్క లీలలని, అంటే ఒక సాధారణ మానవుడికి ఉండేటటువంటి పరిమితులకి లోబడినట్లుగా నటించేవాడు కొన్నిసార్లు. అందుకే వాటిని శ్రీకృష్ణ లీలలో అంటారు.
లీలలు అంటున్నాడు. వీడు చెప్పిన ఈ వీడియోలోనే కృష్ణుడి గురించి చెప్పిన లాజిక్ రాముడిని ఖండిస్తుంది, రాముడిని గురించి చెప్పిన వీడియో కృష్ణుడి గురించి ఖండిస్తుంది. పచ్చబద్దాలు, నోటికి ఏదొస్తే అది మాట్లాడటమే. వాడి ధైర్యం ఏంటంటే నా ఫ్యాన్స్లో, నా ఫాలోవర్స్లో ఎక్కువ మంది వీపీలు పీపీలు, నేను ఏ చెప్పినా వింటారు అన్న నమ్మకమే. అందరూ వాడి అభిమానులు వీపీలు పీపీలు అంటలేదు, వాడి నమ్మకం ఏంటంటే ఎక్కువ మంది నా ఫాలోవర్స్ వీపీలు పీపీలు, వీపీలు పీపీలుగా మిగిలిపోవకండి. వాడు చెప్పే మాటల్లోనే అన్ఎడ్యుకేటెడ్ ఫెలో, వాడు మాట్లాడే ప్రతి వీడియోలో వాడి ఇంకొక వీడియోలో మాట్లాడిన వాదనలు ఖండించే మాటలు క్లియర్గా ఉంటాయి, స్పష్టంగా ఉంటాయి. పట్టుకోగలిగితే వాడి రంగుటద్దాల్లో నుంచి వాడి వీడియోలను చూడవాకండి. న్యూట్రల్ మైండ్ తోటి అసలు వీడు కరెక్టా కాదా, మత కలహాలు సృష్టించటానికి ఏర్పాటు చేయబడ్డ దేశద్రోహ, లేకపోతే నిజంగానే హిందూ మతాన్ని ఉద్ధరించటానికి వాడు పలుకుతున్న మాటలు నిజమేనా కాదా అని చెప్పి ఒకసారి జాగ్రత్తగా న్యూట్రల్ మైండ్ తోటి ఆలోచించండి. ప్రతి వీడియోలో వీడి అవివేకం, ప్రతి వీడియోలో మత కలహాలు సృష్టించాలన్న వీడి ఎజెండా క్లియర్గా పట్టుబడిపోద్ది. యేసు మహారాజుకే జై.